నాలుగో సంవత్సరం మా గణేష్ నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. సో ఇది మా నాలుగో సంవత్సరం. 11 రోజులు కూడా అన్నదానం చేసి, సో 11వ రోజు గణేషుని నిమజ్జనానికి తీసుకెళ్తాం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మరిన్ని సంవత్సరాలు కూడా మేము ఇదే విధంగా అన్నదానాలు చేసుకుంటూ, అన్నప్రసాదం చేసుకుంటూ, గణేష్కి అర్ధాపం చేసుకుంటూ, సోషల్ సర్వీస్ ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు తోడ్పాటు ఇస్తున్న సో మా యోషిత టీం అందరూ కూడా, ప్రతి మార్కెటింగ్ టీం అందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా మాకు ఎంతో విధంగా తోడ్పాటు అందించిన ప్రతి కస్టమర్కి ఈ సందర్భంగా నేను వాళ్ళకి గుర్తు చేసుకుంటా ఉంటా ఉన్నాను. సో ఇదే విధంగా మేము ప్రతి ఒక్కరు కూడా మా యోషితాలో, అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని, ఈ గణేష్ నవరాత్రుల్లో ఇంకా మంచి జరగాలని ప్రతి ఒక్కరికి మేము ఆకాంక్షిస్తా ఉన్నాము. సో దీనికి తోడ్పాటు అందిస్తున్న మా మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇదే విధంగా మీ తోడ్పాటు మాకు ఇస్తే మరింత ముందుగా యోషితాన్ని ముందుకు తీసుకెళ్ళమని మేము బలంగా నమ్ముతున్నాం. దీనికి తోడ్పాటు అందిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మేము పేరు పేరున వాళ్ళు ఇక్కడ ఉన్నా లేకపోయినా వాళ్ళందరూ కూడా మీ మీడియా తరఫున thanks చెప్తున్నాం. సో ఈ 11 రోజులు విజిట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. Thank you, thank you all. ఉంది. సో మొదటి సంవత్సరం చేయటం ఏదో యాక్సిడెంటల్ గా జరిగింది. ఏదో ఒక రోజు స్టార్ట్ చేద్దాం అనుకున్న అన్నదానం అన్న ప్రతి సంవత్సరం కూడా 11 రోజులు అన్నప్రసాదం చేయటం చాలా సంతోషంగా ఉంది. ప్రతిరోజు ఒక 2000 మెంబర్స్ వరకు అన్న ప్రసాదం ఇవ్వటం మాకు చాలా దేవుడు మాకు ఇచ్చిన గిఫ్ట్ గా ఫీల్ అవుతా ఉంది.
రాబోయే రోజులు ఎట్లా చేయబోతున్నారు వినాయక చవితి సెలబ్రేషన్?
సో వినాయక చవితి సెలబ్రేషన్స్ ఇంకా మంచిగా చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా అన్ని ఫెస్టివల్స్ యోషితాకి కులం, మతం, ప్రాంతం ఏం తేడా లేకుండా మరింత ముందుగా ప్రతి ఫెస్టివల్ కూడా ఇదే విధంగా సమాజ సేవ కోసం ముందుండేలాగా మేము యోషితాన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటా ఉన్నాం.
వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా మీ యోషిత కస్టమర్లకు కొత్త వెంచర్ అనేది ఒక థాట్ ఉండిపోయింది, డౌట్ ఉండిపోయింది.
అవును, so last month 2 projects launch చేసాం. అదేవిధంగా అక్టోబర్లో ఇంకొక ప్రాజెక్టు మేము ప్రప్రథమంగా మేము బెంగళూరు హైవేకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ మీరు చెప్పినట్టుగా నెక్స్ట్ మంత్ ఏదో అక్టోబర్ are నవంబర్లో మేము కొత్త ప్రాజెక్ట్ బెంగళూరు హైవేలో అడుగు పెడతా ఉన్నాం. సో thank you all. మీరంతా కూడా ఇదే మీ మీ ప్రతి సంవత్సరం కూడా మీ ఇస్తున్న తోడ్పాటు చాలా ఎక్కువ. అదేవిధంగా మీరు ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా మా యోషితాని ఇదే విధంగా మీ సపోర్ట్ మరింత ముందుగా ఎక్కువగా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ మీడియా అందరినీ కూడా.